అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా 17వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? బాగా ఆలోచించే చెప్తున్నాను నాన్న. నేనొచ్చే వరకు ధృతిని ఏదైనా అమ్మాయిల హాస్టల్లో ఉంచు, అమ్మను మాత్రం ఇంట్లోంచి వెళ్ళిపోవద్దని చెప్పు అన్నాడు సతీష్ చంద్ర. అంకిరెడ్డి ఎటూ మాట్లాడలేకపోతున్నాడు. ధృతిని లేడీస్ హాస్టల్లో చేర్పించడం సులభమే, కానీ అక్కడ ఆమెకు పురుడెవరు పోస్తారు? ఇది చెబితే సతీష్ ఇంకా భయపడతాడు. నేనేదో ఒక నిర్ణయం తీసుకున్నాక నీకు మళ్ళీ కాల్ చేసి మాట్లాడతాను సతీష్, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా అంటూ కాల్ కట్ చేశాడు అంకిరెడ్డి. చాలాసేపు చూశాడు అంకిరెడ్డి భార్యలో మార్పు వస్తుందేమోనని. రాలేదు, అలాగే మాట్లాడుతోంది. గదిలో పడుకొని బుసలు కొడుతోంది. అదే మన కూతురైతే నువ్వింత కఠినంగా ఉంటావా మధు అన్నాడు అంకిరెడ్డి దీనంగా. అయినా ఆమె కరగలేదు, కోపంగా చూసింది. హితబోధలు చేయకండి, మరీ అంత దిగజారి నేను బ్రతకలేను అంది మాధవీలత. అది దిగజారడమా? యాదృచ్ఛికంగా ఎన్నో జరుగుతూ ఉంటాయి, క్షమించలేవా? అయినా నిండు గర్భిణి మీద నీ ప్రతాపం, కడుపులో ఉన్నది నీ మనవరాలో మనవడో అన్నది మర్చిపోతున్నావా అన్నాడు అంకిరెడ్డి. ప్రశ్నలు వేసి నన్ను పక్కదారి పట్టించనవసరం లేదు, తక్షణ కర్తవ్యం ఏమిటో చూడు అన్నట్టుగా చూసింది. ఆ చూపులు మామూలుగా లేవు, గడ్డపారతో మట్టిని పెకిలించినట్టున్నాయి. ఇక లాభం లేదనుకున్నాడు. ఒక గంట తర్వాత ధృతి గది దగ్గరికి వెళ్ళాడు. ధృతి, తలుపు తీయమ్మా అన్నాడు. ఆమె హాస్పిటల్ నుంచి రాగానే పండ్లు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. ఈ మధ్యన ఎంత ప్రయత్నించినా పడుకోకుండా ఉండలేకపోతోంది. ధృతి తలుపు తీసి బయటకు వచ్చింది. చెప్పండి మావయ్య, కాఫీ కలిపేవనా అంటూ వంటగది వైపు వెళ్ళబోయింది. వద్దమ్మా, నువ్వు నీ బట్టలు సర్దుకో, నిన్నొక చోటికి తీసుకెళ్తాను అన్నాడు. ఎందుకు మావయ్య, మీ అబ్బాయి తీసుకెళ్ళమన్నాడా? అలా తీసుకెళ్తానని మీ అబ్బాయితో చెప్పారా అంది ధృతి. చెప్పానమ్మా, ఇప్పుడే కాల్ చేసి మాట్లాడాను, కావాలంటే నువ్వు కూడా కాల్ చేసి మాట్లాడు అన్నాడు ఫోన్ పట్టుకుని. అవసరం లేదు మావయ్య, పెద్దవారు మీరు చెప్పాక మళ్ళీ ఆయనకి కాల్ చేయటం దేనికి? ఆయన ఒక్కడికే నా మీద రెస్పాన్సిబిలిటీ ఉంటుందని నేను అనుకోవటం లేదు, అందుకే ఆయన అంత దూరంగా ఉన్నా నేను ఇక్కడ ఇంత నిశ్చింతగా ఉన్నాను అంటూ ఆమె లోపలికెళ్ళి తన బట్టలన్నీ ఓ బ్యాగులో సర్దుకుని రెడీ అయిపోయింది. అత్తయ్యతో చెప్పొస్తాను మావయ్య అంది. అవసరం లేదులే అమ్మా, తలనొప్పిగా ఉందని బాధపడుతోంది, అలాంటప్పుడు మనం వెళ్ళి కదిలిస్తే ఆ నొప్పి ఇంకా ఎక్కువ అవుతుంది, ఆ పాపం మనకెందుకు అంటూ కారు వైపు నడిచాడు అంకిరెడ్డి.
అంకిరెడ్డి కారులో కూర్చున్నాక కారు వెనక డోర్ ఓపెన్ అయింది. ధృతి కూర్చోగానే కారు కదిలి గేటు దాటింది. అంకిరెడ్డి కారుని రోడ్డు మీద నడుపుతున్న విధానం చూస్తూ ఉంటేనే ధృతికి అర్థమైంది ఆయన తనను చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడని. ఎంతమంది మామలు కోడళ్ళని ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఈ విషయంలో తను నిజంగానే అదృష్టవంతురాలు. గాలికి నుదుటి మీద పడుతున్న కురులను వెనక్కి నెట్టుకుంటూ బయటికి చూస్తోంది. అమ్మా ధృతి అంటూ పిలిచాడు అంకిరెడ్డి. వెంటనే కాస్త ముందుకొంగి పిలిచారా మావయ్య అంది. ఆయన కారు నడపడం కొంచెం స్లో చేసి అవునన్నట్టుగా తల ఊపాడు. ఆయన ఏం మాట్లాడతాడో వినాలని ఆయన వైపు చూస్తూ చెప్పండి మావయ్య అంది. రామాయణంలో సీతమ్మ తల్లిని లక్ష్మణుడు అడవులకు తీసుకెళ్తున్నప్పుడు నన్నెక్కడికి తీసుకెళ్తున్నావయ్యా అని అడిగిందో లేదో తెలియదు కానీ నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారా మావయ్య అని కూడా అడగలేదు. ఈ జర్నీ నీకు బాధగా లేదా అమ్మా అన్నాడు అంకిరెడ్డి. ఆమెకు ఏమాత్రం బాధగా లేదు. ఆ ఇంట్లోంచి బయటకు వచ్చాక ఆమె మనస్సు, శరీరం ఊహాతీతంగా మారిపోయాయి. అనుకోకుండా ఒక పిల్ల తెమ్మెర వచ్చి చెంపల్ని కనురెప్పల్ని తాకినంత హాయిగా ఉంది. ఆయనకు వెంటనే సమాధానం చెప్పకుండా కారులోకి చొచ్చుకొస్తున్న గాలిని ఆస్వాదిస్తూ బయటికి చూడసాగింది. బాధ ఉంటుందమ్మా, ఎందుకుండదు. కానీ కుటుంబంలో నలుగురు ఉన్నాక చిన్న చిన్న తేడాలు, భేదాభిప్రాయాలు రావటం సహజం. అవి ఏ రోజుల్లో అయినా తప్పవు. ఇప్పుడు మరీ చిన్న చిన్న విషయాలకే వాదోపవాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ వివాదం పెంచుకోవటం కూడా ఎక్కువైంది. కోపతాపాలతో, రోషావేశాలతో మాటకు మాట అనుకోవటమే కానీ ఆలోచించటం లేదు. ఇలాంటి స్థితిలో నువ్వెందుకింత మౌనంగా నీలో నువ్వే బతుకుతున్నట్టు నిశ్శబ్దంగా ఉండిపోయావు? ఏది ఉన్నా మనసులోనే దాచుకుంటున్నావు, ఎందుకిలా అన్నాడు. నాకు కుటుంబ జీవనం ఎలా ఉంటుందో తెలియదు మావయ్య. నా చిన్నప్పటి నుంచి నా వయసు పిల్లలతో కలిసి హాస్టల్లో ఉండి పెరిగాను. అందుకే పెద్దవాళ్ల మధ్యలో ఉండి ఎలా మసలుకోవాలో తెలియలేదు. దానివల్ల మీ అందరికీ ఇబ్బంది కలిగించుంటాను. అదే నా భయం. అందుకే నా ఈ మౌనం అంది. ఈ రోజుల్లో ఎవరుంటారమ్మా ఇలా? ఉన్నారన్నా నమ్ముతారా అన్నాడు. ఇలా ఉన్నాను కాబట్టే నాకు మీ ఆదరణ, అభిమానం ఉన్నాయి. లేకుంటే ఎవరికెవరు మావయ్య? ఒంటరి జర్నీ ఊహించగలమా అంది. ఊహాతీతంగా ఉన్నావమ్మా, నీలాంటి వాళ్ళ జీవితాలకి కాలమే పరిష్కారం చూపాలి అన్నాడు. ఏమో మావయ్య, నాకైతే భయంగా ఉంది. అత్తయ్య గారు, మోక్ష, అక్క నాతో మాట్లాడటం మానేశారు. ఎందుకో తెలియదు. అత్తయ్య గారు నన్ను మొదట్లో చాలా బాగా చూశారు. ఇంట్లో ఏ స్వీట్ చేసినా ముందుగా తెచ్చి కొంత నా గదిలో పెట్టేది తినమని. పాల మీద మేగడ నాకిష్టమని చక్కెర కలిపి మరీ ఇచ్చేది. కానీ ఇప్పుడు అవన్నీ లేవు అంది.
అవునా, ఇలా ఎన్ని రోజుల నుంచి అడిగాడు అంకిరెడ్డి. చాలా రోజులైంది మావయ్య చెప్పింది ధృతి. అయితే నేను ఊహించింది నిజమే అయింది. మీ ముగ్గురి మధ్యన చాలా రోజులుగా గొడవలుగా ఉన్నాయి అన్నాడు అంకిరెడ్డి. గొడవలేం లేవు మావయ్య. పైకి లేవులేమ్మా, నువ్వు పెట్టుకుంటే కదా ఉండేది. నీలాంటి వాళ్ళు కొన్ని కుటుంబాల్లో ఎమడాలంటే అంత తేలిక కాదులే అన్నాడు. నా వల్ల పొరపాటు జరిగి ఉంటే నన్ను ఎక్స్క్యూజ్ చేయమని అత్తగారితో చెప్పండి మావయ్య అంది. అంకిరెడ్డి మాట్లాడలేదు. ధృతి మానసిక స్థితిని ఆయన అర్థం చేసుకున్నాడు. కొన్ని కుటుంబాలకు అడవులకు పెద్ద తేడా ఉండదని తెలుసుకోలేని చిన్నపిల్ల ధృతి. అందుకే అక్కడుండే పులులను, సింహాలను, తోడేళ్లను కనిపెట్టలేకపోయింది. ముఖ్యంగా సాధుజీవుల మాస్కుల్ని తొడుక్కుని ఉండే క్రూర మృగాలని అసలే తెలుసుకోలేకపోతోంది. బాంధవ్యాల నడుమ కూరుకుపోయి చేయని తప్పులకు కూడా శిక్షను అనుభవిస్తోంది. కారు నెమ్మదిగా వెళ్ళి తారమ్మ ఇంటి ముందాగింది. వెనక డోర్ ఓపెన్ చేసి దిగమ్మ అన్నాడు అంకిరెడ్డి. ఒక్క క్షణం తనెక్కడికొచ్చిందో అర్థమై ఆనందంతో కారు దిగింది ధృతి. కష్టజీవి తారమ్మ అప్పుడే పొలం నుంచి వచ్చినట్టుంది. కాళ్ళు చేతులు కడుక్కుంటూ పంపు దగ్గరుంది. కారుని కానీ కారులోంచి వాళ్ళు దిగడం కానీ గమనించలేదు. అంకిరెడ్డి పంపు దగ్గరికి వెళ్ళి అమ్మ తారమ్మ అంటూ చాలా దయనీయంగా పిలిచాడు. తారమ్మ తిరిగి చూసి బాబుగారు మీరా అంది. ఆయన మాట్లాడే లోపలే కారు దగ్గరున్న ధృతిని చూసి ఆమె దగ్గరికి వెళ్ళింది. రాతల్లి, అక్కడే నిలబడ్డావే, బావున్నావా అంది ప్రేమగా. తారమ్మ అలా అడగ్గానే ఆనందమో ఆవేదనో తెలియదు కానీ ఒక్కసారిగా కళ్ళ నిండా కన్నీళ్లు ఊరాయి ధృతికి. బేలతనంగా అనిపించే భావోద్వేగాలను ఆపుకోలేకపోయింది. అయినా వాటిని అతి కష్టంగా అదుపులోకి తెచ్చుకుని మీరెలా ఉన్నారా ఆంటీ అడిగింది ప్రేమగా ధృతి. నాకేం తల్లి, చూడు ఎలా ఉన్నానో అంటూ నవ్వి వాళ్లను లోపలికి తీసుకెళ్ళింది. దండెం మీదున్న దుప్పటి దులిపి నవారు మంచంపై పరిచి చాలా గౌరవంగా కూర్చోబెట్టింది. ఏటైనా వెళ్తున్నారా బాబుగారు, ఇటొచ్చారు అంటూ అభిమానంగా అడిగింది. ఆయన మాట్లాడే లోపలే మంచినీళ్లు తెచ్చి చెరో గ్లాసు ఇచ్చింది. ఆయన మంచినీళ్లు తాగుతూ అటు ఇటు చూస్తూ వీళ్ళేరమ్మా అన్నాడు. మేకల దొడ్లో మేక ఈనిందని మా శేషయ్య, సౌమ్య అక్కడే ఉన్నారు. బాబుగారు దాన్ని చూసుకుంటూ మేకలకు కానీ ఆవులకి గేదెలకు కానీ మనిషి పురుడు పోసినట్టే పోయాలి. నోరు లేదని వాటిని అలాగే వదిలేయకూడదు. మీరు వచ్చారని ఇప్పుడే చెప్పొస్తాను వాళ్ళకి అంటూ ఆమె వెళ్ళబోయింది. వద్దులే అమ్మా, నువ్వు కూర్చో, నేను నీతోనే మాట్లాడాలి అన్నాడు అంకిరెడ్డి. తారమ్మ దొడ్ల వైపు వెళ్లకుండా ఆగి కూర్చుంది. వాళ్ళకు అతిథి మర్యాదలు చేయాలన్న కంగారులో ఉంది ఆమె. సిటీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి సౌమ్య అయితేనే బాగా చేస్తుంది. అందులో వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఈ మధ్యన ఇంటి ముందు పచ్చగడ్డి వేయించారు. కార్పెట్ గ్రాస్, దానికి వేల రూపాయల్లో ఖర్చు అయిందట. మొన్న వెళ్ళినప్పుడు మాధవీలత చెప్పింది. ఇంటికి ఎంత ఇంపుగా ఉందో, సిటీలో పెద్ద బంగళా, కారు, ఆ బంగ్లాలో ఉండే ఆనంద్కి, మోక్షకి, అంకిరెడ్డికి పెద్ద పెద్ద ఉద్యోగాలు, ఒక్క ధృతికి మాధవీలతకు తప్ప. అమ్మో, అదంతా తలుచుకుంటేనే బిత్తరపోయే జీవితాలు వాళ్ళవి. అలాంటి వాళ్ళొచ్చి ఎంతో సాధారణంగా తన నట్టింట్లో కూర్చోవటం అంటే మాటలా? పైగా తనతో మాట్లాడాలట. ఏం మాట్లాడతారో ఏమో, కంగారుగా ఉంది తారమ్మకి. ఉండండి బాబుగారు, నా కోడల్ని శేషయ్యని పిలుచుకొస్తాను, ఎందుకైనా మంచిది అంటూ మళ్ళీ లేవబోయింది తారమ్మ. వద్దు, నువ్వు కూర్చో తారమ్మ అన్నాడు అంకిరెడ్డి. ఆమె కూర్చుంది. చెప్పండి బాబుగారు అంది వినయంగా. నా కోడల్ని కొద్ది రోజులు నీ ఇంట్లో ఉంచుకోగలవా తారమ్మ? నువ్వు కాదనవు అన్న నమ్మకంతోనే తీసుకొచ్చాను అన్నాడు అంకిరెడ్డి. అదేంటి బాబుగారు, అంత పెద్ద బంగ్లాను వదిలేసి ఇక్కడ ఉంచుతారా అంది. ఆమె నమ్మలేకపోతోంది. పరిస్థితులు అలా వచ్చాయి తారమ్మ, ఏం చేయని చెప్పు. ప్రేమానురాగాలు పలచబడితే చిన్న పొరపాట్లే పెద్ద తప్పులుగా కనపడతాయి కదా అన్నాడు. తప్పొప్పుల్ని ఎంచుకునే సమయమా బాబు ఇది? గర్భవతిగా ఉన్న కోడల్ని పరాయింట్లో వదలటం ఏమిటి? ఇది తగున? న్యాయాన్యాయాలు తెలిసిన వారు సతీష్ బాధపడడా అంది తారమ్మ. నువ్వు అడుగుతున్నది సరి అయినదే తారమ్మ, కానీ దేశానికి దేశానికి మధ్య యుద్ధం కన్నా మనిషికి మనిషికి మధ్యన జరిగే మానసిక యుద్ధం భయంకరంగా ఉంటుంది. దాన్ని తట్టుకోవడం మామూలు విషయం కాదు. అందుకే కొద్ది రోజులు ధృతికి మానసిక ప్రశాంతతనివ్వటం నా ధర్మంగా, బాధ్యతగా భావించాను. నీ దగ్గరికి తీసుకొచ్చాను, కాదనకు అన్నాడు. కాదంటానా బాబు, కడుపులో పెట్టుకోను అంది ఆనందంగా. అలా అంటావన్న ధైర్యంతోనే తీసుకొచ్చానమ్మా, లేకుంటే నాకెంతమంది బంధువులు లేరు, వాళ్ళ దగ్గరికి ఏమైనా తీసుకెళ్ళానా అన్నాడు అంకిరెడ్డి. ఎవరో అంటే విన్నాను బాబు, మీలాంటి గొప్ప వాళ్ళ బంధువుల ఇళ్లలో సొంత మనుషుల కన్నా పని మనుషులు, బొచ్చు కుక్కలు ఎక్కువగా ఉంటాయని, ఉద్యానవనాలు, ఈత కొలనులు చాలా విశాలంగా ఉంటాయని. నిజమేనా? ఆసక్తిగా అడిగింది. నిజమే తారమ్మ, మనసు మాత్రం మీ అంత విశాలంగా అయితే ఉండదు. లేకుంటే నేను అడగ్గానే ధృతిని ఉంచమనేదానివా? ఎంతమంది ఉన్నారమ్మా నీలాగా అన్నాడు అంకిరెడ్డి. నాదేముంది బాబు, అంతా దేవుని దయ. మాకు పంటలు పండుతున్నాయి, ఇంటి నిండా ఆహార ధాన్యం ఉంది, ఆవులు పాలిస్తాయి, నాటుకోళ్లు గుడ్లు పెడతాయి, అన్ని రకాల కూరగాయలు పండుతాయి, తిండికి తక్కువేం లేదు. ధృతి కూడా మాలో మనిషి అనుకుంటాం, జాగ్రత్తగా చూసుకుంటాం. సౌమ్య ఉంది కాబట్టి ఇద్దరూ తోడుగా ఉంటారు అంది తారమ్మ. నువ్వు అలా అంటుంటే సంతోషంగా ఉందమ్మా. సతీష్ హాస్టల్లో ఉంచమన్నాడు. పిల్లలు వాళ్ళకేం తెలుసు హాస్టళ్లలో పురుళ్ళు పోయిరని అంటూ ధృతి గురించి డాక్టర్ ఏం చెప్పిందో తారమ్మకు చెప్పాడు.
ధృతి శ్రోతలా వింటూ కూర్చుంది. డాక్టర్ చెప్పకముందే ధృతి పరిస్థితి నేను తెలుసుకున్నాను బాబు. వెంటనే నరేంద్రకు ఫోన్ చేసి సతీష్ చంద్రతో చెప్పమని చెప్పాను. ఆ రోజు నేను ఫోన్ చేయకపోతే ధృతిని గురించి ఎవరు ఏమీ ఆలోచించేవాళ్ళు కాదేమో అంది తారమ్మ. ధృతి ఆశ్చర్యపోయి వింది. ఆమె అలా అంటూ ఉండగానే ప్రవీణ్ తన స్నేహితులతో వచ్చాడు. స్నేహితులంటే ఒకరో ఇద్దరో కాదు, 10 మంది వచ్చారు. వాళ్ళలో కొంతమంది మా షూస్ బయట విప్పి ప్రవీణ్తో కలిసి లోపలికి వచ్చారు. కొంతమంది ఏమో బయట అంకిరెడ్డి కారు దగ్గర నిలబడ్డారు. తారమ్మకు తెలియక వీళ్ళంతా ఎవరు అన్నట్టు చూసింది. కూర్చో ప్రవీణ్ అన్నాడు అంకిరెడ్డి. ప్రవీణ్ అంకిరెడ్డి ముందు చాలా వినయంగా నిలబడ్డాడు. అంకుల్, మీరు కాల్ చేసినప్పుడు మేమంతా ఇదే ఏరియాలో ఉన్నాం, కలిసిపోదామని వచ్చాం అంటూ ధృతి వైపు చూశాడు ప్రవీణ్. అతని కళ్లకు ధృతి పెళ్లికి ముందున్నట్టు లేదు. అప్పటి తేజస్ అంతా పోయి వాడిపోయిన పువ్వులా ఉంది. ఎందుకింత మారిపోయింది? పెళ్ళైతే ఆడపిల్లలు ఇలాగే ఉంటారా అనుకున్నాడు ప్రవీణ్. అంకిరెడ్డిని ధృతిని తీసుకుని కారెక్కే ముందు ప్రవీణ్కి ఫోన్ చేశాడు. ప్రవీణ్, మీ అత్తయ్యకి ఆరోగ్యం బాగాలేదు, ధృతిని చూసుకోలేకపోతుంది. తారమ్మ అని మనకు తెలిసిన ఆమె ఉంది, ఆమె దగ్గరికి తీసుకెళ్తున్నాను. పలానా ఊరు, పలానా చోట ఇల్లు, సతీష్కు కూడా చెప్పాను, సంతోషించాడు అని చెప్పాడు. తారమ్మ అంటే ఈమెనా అన్నట్టు తారమ్మ వైపు చూశాడు ప్రవీణ్. అది గమనించి అంకిరెడ్డి వెంటనే, తారమ్మ అంటే ఈవిడే ప్రవీణ్, ఈ రోజు నుంచి ధృతి ఇక్కడే ఉంటుంది, తారమ్మ చూసుకుంటుంది. ఈ తారమ్మ ఎవరో కాదు, సతీష్ స్నేహితుడు నరేంద్ర తల్లి అంటూ తారమ్మను ప్రవీణ్కి, ప్రవీణ్ని తారమ్మకి పరిచయం చేశాడు. ప్రవీణ్ వంగి తారమ్మ పాదాలను తాకాడు. నమస్తే అమ్మా అన్నాడు. ఆమెకు ప్రవీణ్ని చూస్తుంటే నరేంద్రన్ చూసినట్టే అనిపించింది. ప్రవీణ్ వైపే చూస్తూ కూర్చోనాయనా అంది. ప్రవీణ్ కూర్చున్నాడు. మీరేం భయపడకండమ్మా, మేమున్నాం కదా, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాం అన్నాడు ప్రవీణ్. ధృతి దగ్గరికి వెళ్ళి ఆమె తల మీద చేయి వేసి ప్రేమగా నిమిరాడు. ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా అన్నాడు. అలాగే అన్నయ్య అంది ధృతి. ధృతిని పెళ్లి రోజు చూసిందే మళ్ళీ చూడలేదు ప్రవీణ్. కారణం ఆనంద మాటలు నచ్చక. ఈ విషయం ధృతికి కూడా తెలుసు. ఫోన్లో ఎప్పుడు మాట్లాడినా నేను బాగున్నాను అన్నయ్య అనేది. ఇదేనా బాగుండడం అంటే అనుకున్నాడు మనసులో. అక్కడే నిలబడున్న అతని స్నేహితుల్లో ఒక అతను ప్రవీణ్ చెవి దగ్గరగా వంగి, అన్నా పండ్లు లోపలికి తేనా అన్నాడు. ప్రవీణ్ తెమ్మనగానే పెద్ద పెద్ద అడుగులేసుకుంటూ తామొచ్చిన జీవు దగ్గరికి వెళ్ళాడు. ఒక క్యారీ బ్యాగ్ నిండా పళ్ళు పూలు తెచ్చి రామన్న తారమ్మ చేతికిచ్చాడు.
ఆమె ఆ బ్యాగ్ను సంతోషంగా అందుకుని పక్కన పెట్టింది. అంకిరెడ్డికి సడన్గా ఏదో గుర్తొచ్చినట్టుగా లేచి నిలబడి ప్యాంటు జేబులోంచి డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ బయటికి తీశాడు. ఇది నీ దగ్గరుంచు ప్రవీణ్, కోడలికి స్టెరాయిడ్ వాడాలని డాక్టర్ చెప్పినట్టుగా మీ అత్తగారికి తెలిస్తే భయపడుతుంది, అందుకే తనకి చెప్పలేదు. ఇది నువ్వు చూసుకో, ధృతిని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు అంటూ ఆయన మీద ఉన్న బాధ్యతను ప్రవీణ్ మీద పెట్టాడు. అలాగే అంకుల్ అంటూ ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకున్నాడు ప్రవీణ్. అంతలో సౌమ్య శేషేంద్రల మేకల దొడ్ల దగ్గర నుంచి వచ్చి పంపు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వచ్చారు. ఎవరో వీళ్ళంతా అన్నట్టు వాళ్ళు చూస్తుంటే తారమ్మ అర్థం చేసుకుని ప్రవీణ్ బృందాన్ని భర్తకి కోడలికి పరిచయం చేసింది. అంకిరెడ్డి ధృతి వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళను వదిలేసింది. ఈ రోజు నుంచి ధృతి మన ఇంట్లోనే ఉంటుంది, ఆమె మన ఇంటి ఆడపడుచు, మనమే పురుడు పోయాలి అంది పెద్ద మనసుతో తారమ్మ. ఆమె మాట కా ఇంట్లో తిరుగుండదు. శేషేంద్ర సౌమ్య అలాగే అన్నట్టుగా ఆనందంగా తల ఊపారు. సౌమ్య వెళ్ళి ధృతి చేతుల్ని పట్టుకుని ప్రేమగా స్నేహంగా నొక్కింది. ఇక నేను వెళ్ళొస్తాను తారమ్మ అంటూ అంకిరెడ్డి లేచి నిలబడ్డాడు. సరే బాబు అని తారమ్మ కూడా లేచి నిలబడింది. ధృతి మామగారి కాళ్లకు మొక్కాలని వంగబోయింది. తారమ్మ వెంటనే ధృతిని పట్టుకుని, వద్దు తల్లి, ఇప్పుడు నువ్వు అలా వంగకూడదు, ఆయన ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అంది. ప్రవీణ్కి ఆ దృశ్యం చూస్తేనే తారమ్మ తన చెల్లెల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోగలదో అర్థమైంది. మనిషిని మనిషి ప్రేమగా చూసుకోవటానికి బంధుత్వమే అవసరం లేదు. కష్టజీవిలా కనిపిస్తున్న తారమ్మలో కరుణ ఉంది, కరిగే తత్వం ఉంది. ప్రకృతి స్వభావంలాగే ఆమె స్వభావం కూడా అందమైనది. అది చాలు, ఇక బంధుత్వం ఎందుకు? అంకిరెడ్డి అక్కడి నుంచి కదిలి గంభీరంగా నడుచుకుంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఆయన వెంట ప్రవీణ్ ఒక్కడే వెళ్ళి కారు కదిలి వెళ్ళేంతవరకు ఉండి లోపలికొచ్చాడు. లోపలికొచ్చాక తారమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాడు. అతని స్నేహితులు బయట జీపు దగ్గరున్నారు. సౌమ్య అందరికీ కాఫీ పెట్టింది. శేషయ్య అందరికన్నా ముందు జీపు దగ్గరున్న ప్రవీణ్ స్నేహితులకి కాఫీ పట్టుకెళ్ళి ఇచ్చొచ్చాడు. సౌమ్య, ధృతి కాఫీలు తాగాక వంట పనిలో మునిగిపోయారు. ఒక గంట తర్వాత తారమ్మ, శేషేంద్ర కోరినట్టుగా ప్రవీణ్ బృందం భోంచేశారు. భోజనాలు అయ్యాక దూరంగా ఉండే దుకాణం దగ్గరికి వెళ్ళి అందరికీ కూల్ డ్రింక్స్ తెచ్చి ఇచ్చాడు శేషేంద్ర. ప్రవీణ్ తారమ్మతో, మీ ఆతిథ్యాన్ని మర్చిపోలేమంటీ, మీరు మాకు చేస్తున్న సహాయానికి కృతజ్ఞతలు అంటూ మరోసారి వంగి ఆమె కాళ్లను తాకాడు. మన చేతిలో ఏముంది ప్రవీణ్, సహాయం చేసే అవకాశం కానీ సమర్థత కానీ దేవుడిచ్చేదే అంది. ధృతిని హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర చూపించి తీసుకొస్తానంటీ అన్నాడు ప్రవీణ్. నేను కూడా వస్తాను ప్రవీణ్, ధృతిని ఎలా చూసుకోవాలో డాక్టర్ని అడిగి తెలుసుకుంటాను. కాన్పు అయ్యేంతవరకు జాగ్రత్తగా చూసుకోవాల్సింది నేనే కదా అంది తారమ్మ. సరే ఆంటీ రండి అంటూ ధృతితో పాటు తారమ్మను కూడా జీపులో ఎక్కించుకుని హాస్పిటల్కి వెళ్ళాడు ప్రవీణ్.
ఇక ధృతి ఇంట్లోంచి వెళ్ళాక మాధవీలతకు చాలా హాయిగా ఉంది. పని మనిషి కీరమ్మను మళ్ళీ పనిలో పెట్టుకుంది. కీరమ్మకు వేరే ఎక్కడా పని దొరక్క మళ్ళీ వచ్చిందే గాని కోడళ్లను చూసుకుని పనోళ్లను మాన్పించేసే మాధవీలత లాంటి వాళ్ళు వీధికొకరుంటే భూమి మీద వానలే పడవని ఆమె పని కోసం తిరిగిన చోటంతా చెప్పుకుంది. మాధవీలత పనిలోంచి తీసేశాక చాలా రోజులు పస్తులతోనే గడిపింది. పని విలువ తెలుసు కాబట్టే మళ్ళీ వచ్చి పనిలో చేరింది. మోక్ష అనడం వలనో లేక తన శరీరం మీద నిజంగానే ముడతలు వస్తూ ఉండడం వలనో తెలియదు కానీ మాధవీలతకు తన చర్మాన్ని నున్నగా మార్చుకోవాలన్న కాంక్ష బాగా పెరిగింది. ఒకరోజు ఉదయాన్నే పూలలోని పుప్పొడి, నల్ల నువ్వులు, పచ్చి పసుపు కొమ్ము, బార్లీ గింజలు సమపాళ్లలో తీసుకుని పొడి చేసి తగినన్ని నీళ్లు కలిపి ముఖానికి శరీరానికి పట్టిస్తే అదే రోజు రాత్రికి అర టీ స్పూను వైట్ పెట్రోలియం జెల్లీలో 2 టీ స్పూన్ల గ్లిజరిన్, 2 టీ స్పూన్ల నిమ్మరసం కలిపి పేస్ట్ చేసి చర్మం మీద అప్లై చేస్తుంది. మళ్ళీ రోజు ఉదయం సగభాగం యాపిల్ని చెక్కు తీయకుండా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి దానిలో 5 టీ స్పూన్ల పాలు, 1 టీ స్పూన్ నిమ్మరసం కలిపి పేస్ట్ చేసి ఆ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేస్తుంది. 20 నిమిషాలు ఆగి కడిగేస్తుంది. అదే రోజు రాత్రికి క్యారెట్ గుజ్జును కురులకు పట్టించి 15 నిమిషాలు ఆగి కడిగేస్తుంది. మరి ఈ భాగం ఇంతటితో ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.